Mummy mummy
చెప్పు స్మైలీ.
ఈరోజు డేట్ ఎంతో తెలుసా? November twenty fifth. Christmas season start అయింది mummy. I am so excited. మనం చాలా షాపింగ్ చేయాలి. డ్రెస్సెస్, స్టార్స్, క్రిస్మస్ ట్రీ ఇవన్నీ కొనాలి.
నిజమే, ఇవన్నీ కొనాలి. Shall I ask you question?
Yes mummy.
Smiley, Christmas అంటే ఏంటి?
క్రిస్మస్ అంటే holidays, gifts, new dresses and అన్నిటికంటే important star, Christmas tree and cake. ఈ మూడు లేకుండా క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అవ్వదు అండ్ ఎండ్ అవ్వదు. అసలు క్రిస్మస్సే ఉండదు. నేను చెప్పడం కాదు మమ్మీ, వాళ్ళే మన మధ్య ఉన్నారు వాటి ప్రాముఖ్యత చెప్పడానికి.
I am star. నా గురించి చెప్పాలంటే క్రిస్మస్ అంటేనే నేను, నేనంటే క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది నేను. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ లైట్నింగ్స్తో షైన్ అవుతా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, నేను షైన్ అవుతా, డెకరేట్ కూడా చేస్తారు. అసలు నన్ను డెకరేట్ చేయడానికి పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. దీన్ని బట్టే చెప్పొచ్చు నేనే ఇంపార్టెంట్.
హలో, ఇక్కడ నేను కూడా ఉన్నాను. మీరంతా గొప్పలు చెప్పుకున్నా నేను లేకుండా ఈ క్రిస్మస్ పార్టీ, ఈ సెలబ్రేషన్ జరగదు. సో నేనే ఇంపార్టెంట్. నేనే ఇంపార్టెంట్.
వీళ్ళ గురించా చెప్పింది నువ్వు ఇంపార్టెంట్ అని?
Sorry mummy.
Christmas అంటే ట్రీయో స్టారో మరి ఇంకేదో కాదు. క్రిస్మస్ అంటే చీకటిలో ఉన్న మన బ్రతుకులకు వెలుగు ఉదయించిన రోజు. పాపము వలన తండ్రి అయిన దేవుని యొద్దకు మార్గము కోల్పోయిన మనలకు యేసయ్య తానే మార్గముగా వచ్చిన రోజు. Smiley, I tell you the story of Jesus and the importance of Christmas.
అనగనగా గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపుకు ప్రదానము చేయబడిన మరియా అనే ఒక కన్యక ఉండేది. ఆమెకు ఒకరోజు గాబ్రియేలు దూత ప్రత్యక్షమై, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. మరియా, నేను పురుషుని ఎరుగని దానినే, ఇది ఎలాగు జరుగును? అప్పుడు దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. మరియా, ఇదిగో ప్రభుదాసురాలు, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. కొన్ని నెలల తరువాత మరియా గర్భవతి అని బడిన యోసేపుకు తెలిసెను. అతడు నీతిమంతుడై ఉండెను గనుక ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో, ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. అప్పుడు యోసేపు వెంటనే మేల్కొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొనెను. ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను.
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియ సిరియా దేశమునకు అధిపతియై ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరును ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తన భార్యగా ప్రదానము చేయబడి గర్భవతియై ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బేత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక మరియ తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
Love incarnate, love divine. Star and angels gave the sign. Bow to babe on bended knee, the Savior of humanity. Unto us a child is born, he shall reign forevermore. No, no, come and see what God has done. No, no, the story of amazing love, the light of the world, given for us. Noel, Son of God and Son of Man, there before the world began, born to suffer, born to shame, born to raise us from the grave. Christ the everlasting Lord, He shall reign forevermore. No, no, come and see what God has done. No, no, story of amazing love, the light of the world, given for us. Noel, no, no, come and see what God has done. No, the story of amazing love, the light of the world, given for us. Noel, Noel.
Christmas అంటే సంతోషం, ఆనందం, సంబరం, ఉప్పొంగడం. క్రిస్మస్ అంటే ప్రాముఖ్యంగా దూతల వలె యేసయ్యను ఆరాధించుట, జ్ఞానుల వలె సమర్పించుట, గొల్లల వలె సువార్తను ప్రకటించుట.
స్కిట్ ఇంకా ఉన్నారా? అందరు నుంచోండి ఒకసారి అట్లా.